ఒక చిన్న దక్షిణ భారత గ్రామంలో సూరి అనే యువకుడు ఉండేవాడు. అతడు ఎల్లప్పుడూ సమయాన్ని వృధా చేస్తూ నిధి వెతకాలని అత్యాశ ఉండేది. ఒకరోజు తన ఇల్లు శుభ్రం చేస్తూ పాత మూలన ఉన్న బీరువా తవ్వి చూస్తే అందులో ఒక మిస్టరీ మ్యాప్ దొరికింది. అది నిధిని చూపించే మ్యాప్ అనుకున్నాడు. వెంటనే ఆ మ్యాప్ చూపించిన దారిని అనుసరిస్తూ సూరి అడవిలోకి అడుగుపెట్టాడు. అక్కడ ఉండే ప్రమాదాలు అతనికి తెలియవు. అక్కడే ఒక చెట్టు పైకెక్కి గమ్యాన్ని చూస్తుండగా అదే చెట్టుపై ఉన్న చిరుత పరిగెత్తి వచ్చి సూరి మీద దూకింది. సూరి మాత్రం తన ప్రాణాలను కాపాడుకోవడానికి తన్నుకుంటూ పోరాడాడు. చిరుత నుండి తప్పించుకున్న సూరి మోకాలి దగ్గర గాయపడ్డాడు. ఒంటరిగా అడవిలో పరిగెత్తుతున్నాడు. ఆ సమయంలో VenkateswaraSwamy వృద్ధుడి రూపంలో ప్రత్యక్షమై ప్రాణమే నిజమైన నిధి అని బోధించాడు. అంతా అర్థమైన సూరి ఊరికి తిరిగొచ్చాడు. అతనికి ఇప్పుడు నిజమైన సంపద జీవితం అని అర్థమైంది. ఇప్పుడు సూరి తన సమయాన్ని ఊరికి సహాయం చేయడంలో గడుపుతున్నాడు. ఆరోగ్యం, శాంతి, సేవే అసలైన నిధిగా తెలుసుకున్నాడు. తర్వాత సూరి ఒక రైస్ మిల్లో సూపర్వైజర్గా పనిచేయడం మొదలెట్టాడు. అతని కష్టపాటు గ్రామస్తుల మన్నన పొందింది.